హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మా inti vantalu. ఈరోజు మీకు మా ఇంటి వంటల్లో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. సొరకాయతో కూర ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి చూసారా? అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందేనండి. టేస్ట్ అంతా బాగుంటుంది. సొరకాయ నచ్చని వాళ్ళకి కూడా అంత బాగా నచ్చుతుందండి. ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిన రెసిపీయేనండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మా ఇంటి వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక సొరకాయ వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సొరకాయకి పైన తొక్క అనేది తీసేసుకోవాలి. ఈ సొరకాయ అనేది లేతగా ఉండాలండి, అప్పుడే మనకి కూర అనేది బాగుంటుంది. చూసారు కదండి, లోపల గింజ అనేది కట్టలేదు కదా. అలాంటి సొరకాయ అయితే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ సొరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం పెద్ద సైజులోనే మనం ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి కూర అనేది బాగుంటుందండి. చూసారు కదండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలు అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముక్కలు అనేవి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు కూరకి సరిపడా చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద లెమన్ సైజు వరకు చింతపండు అనేది తీసుకున్నానండి. మీరు తీసుకునే సొరకాయని బట్టి చింతపండు అనేది నానబెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన సొరకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఈ సొరకాయ ముక్కలు అనేవి మగ్గించుకోవాలండి. మనం ఈ సాల్ట్ వేయటం వల్ల ఈ సొరకాయలో ఉండే వాటర్ అంతా కూడా దిగిపోయి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఈ సొరకాయ ముక్కలు అనేవి మగ్గించుకోవాలండి. చూసారు కదండి, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, కొద్దిగా ఆయిల్ అనేది మిగిలింది కదండి. ఇలా మనం ఈ సొరకాయ ముక్కలు అనేవి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ కూరకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి, అప్పుడే మనకి కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగాలండి. అప్పటి వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం ఉల్లిపాయలు అనేవి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు టమాటా ముక్కలు అనేవి వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా మనకి మెత్తగా మగ్గాలండి. అప్పటి వరకు కూడా లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ టమాటా ముక్కలు అనేవి మగ్గించుకోవాలండి. మనకి కూరకు అనేది కొద్దిగా టైం అనేది పడుతుందండి, కానీ కూర అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే సొరకాయ ముక్కలు కూడా ముందుగా మనం వేయించిన సొరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కారం అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ సొరకాయ ముక్కలు మగ్గించేటప్పుడు ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ కొద్దిగా తగ్గించి ఉప్పు అనేది వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం అనేది కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ సొరకాయ ముక్కలని బాగా మగ్గించాలండి. మనకి నూనెలో ఈ సొరకాయ ముక్కలు ఎంత బాగా మగ్గితే కూర అనేది టేస్ట్ అంత బాగుంటుందండి. చూసారు కదండి, నూనె అనేది కొద్దిగా పైకి తేలింది కదా, అంటే మనకి సొరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అనేది వేసుకోవాలి. ఇది చింతపండు రసం అనేది నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకున్నానండి. ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోవాలండి. అలాగే చిన్న బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. మనకి పులుసులో ఎప్పుడైనా సరే బెల్లం ముక్క అనేది వేసామంటే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ పులుసు అనేది కొంచెం దగ్గరగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఈ కూరకి మనకి కొద్దిగా టైం అనేది ఎక్కువే పడుతుందండి. కాకపోతే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పులుసు అంతా కూడా బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక టీ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఈ ఆయిల్ అంతా కూడా కొద్దిగా పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. మీకు ఈ వంట నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా, కూర అంతా కూడా బాగా దగ్గరగా అయ్యింది కదండి. మనకి ఈ కూర అనేది బాగా దగ్గరగానే అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు అనేది పెట్టుకోవాలండి. తాలింపు కోసం అని చెప్పి మరొక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ తాలింపు అనేది మనం లాస్ట్లో వేసి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి.
మీరు లేదు అనుకుంటే కనుక ముందులోనే ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే అప్పుడు కంటే కూడా ఈ లాస్ట్లో ఈ విధంగా మనం తాలింపు పెట్టుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది తాలింపు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇది కూరలో కలిపేసుకోవటమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే sorakaya pulusu రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగానండి సొరకాయ నచ్చని వాళ్ళకి కూడా అంత బాగా నచ్చుతుందండి. ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిందేనండి, అంత బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉండే sorakaya kura రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మా ఇంటి వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.